AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహ్. షా ఆ సున్నా త వా ఉం అనుగ్రహీతవునైన ఒక మధ్యాహ్న సమయం. మస్జిదుల్ హరాం యొక్క పుణ్య పరిసరమే అది. ప్రపంచం యొక్క నానా భాగాల నుండి వచ్చిన తీర్థయాత్రికులు పవిత్ర కఅబాను చుట్టూ తవాఫ్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. వారు ప్రార్థనలు ఉచ్చరిస్తూ కన్నీరు కారుస్తూ మక్కా యొక్క వాతావరణంలో నిండిన ఆధ్యాత్మిక శాంతిని ఆస్వాదిస్తూ ముందుకు వెళ్తున్నారు. అయితే అప్పుడు అక్కడ ఉన్నవారిని మాత్రమే కాకుండా గంటల్లో ప్రపంచం మొత్తం నెట్టిక్కేడు ఒక సంఘటన జరిగింది. అకస్మాత్తుగా కాబా లోపల నుండి ఒక బిగ్గరగా దడశబ్దం వచ్చింది. మొదట ప్రజలు అది గాలి లేదా భవనం యొక్క శబ్దమని అనుకున్నారు. అయితే శబ్దం మరింత బిగ్గరగా మరియు వేగవంతంగా అయినప్పుడు భయాందోళన వ్యాపించింది. సురక్షా అధికారులు వెంటనే కాబా చుట్టూ ఒక వలయం ఏర్పరచారు. తవాఫ్ ఆగిపోయింది. ప్రజలు మొబైల్ ఫోన్లు పైకి ఎత్తి పట్టుకున్నారు. కొంతమంది తీర్థయాత్రికులు భయపడి అరిచారు, ఏదో పెద్ద సమస్య ఉంది. నిమిషాల్లో సౌదీ అధికారులకు సమాచారం అందించారు. అరగంటలో మక్కా గవర్నర్ మరియు రాయల్ గార్డ్ అధికారులు స్థలానికి చేరుకున్నారు. అయితే ఈ సంఘటన ఇంతకుముందు ఎన్నడూ లేనిది. కిరీటావకాశి అయిన రాజకుమారుడు స్వయంగా పెద్ద సురక్షా సన్నాహాలతో మస్జిదుల్ హరాంలోకి ప్రవేశిస్తున్నట్టు చూసినప్పుడు అందరూ మరింత ఆశ్చర్యపడ్డారు. అరుదైన పుణ్య సందర్భాలలో మాత్రమే తెరచబడే కాబా యొక్క ద్వారం తెరవాలని నిర్ణయించారు. కాబా యొక్క స్వర్ణం పూత పూసిన భారీ ద్వారం నెమ్మదిగా శబ్దంతో తెరచినప్పుడు అన్ని కెమెరాలు అందులోకి కేంద్రీకరించాయి. ప్రపంచం శ్వాస ఆపి వేచి చూస్తోంది. ఆ పుణ్యగోడల లోపల ఏముందో ఎవరూ ఊహించలేదు. కఅబా లోపలి సుగంధం వివరించలేని పురాతనమైన ఒక రహస్యంతో కలిసి ఉంది. తరువాత బయటకు వచ్చిన దృశ్యం మరొక కాలఘట్టం నుండి లేదా మరొక లోకం నుండి వచ్చినట్టు ఉంది. ఎముకలు పొడుచుకు వచ్చిన దాదాపు అస్థిపంజరం లాంటి శరీరం, లేత నీలం రంగులో మెరిసే కళ్ళు, మంచులాంటి తెల్లటి గడ్డం ఉన్న ఒక వృద్ధుడు, అలా కాదు, ఒక పురాతన సత్వం, ఒక మూలలో శాంతంగా కూర్చుని ఉన్నాడు. అతనిలో దాడి స్వభావం లేదా భయం లేదు. అతడు వారిని ఎదురుచూస్తున్నాడు. అతని గొంతు సన్నగా ఉన్నప్పటికీ అందులో ఒక అధికారం ఉంది. ఈ ద్వారం మళ్లీ తెరవడానికి నేను శతాబ్దాలుగా వేచి ఉన్నాను అని అతడు అన్నాడు. కావలివారు ముందుకు దూసుకుపోయినప్పటికీ రాజకుమారుడు చేతితో వారిని అడ్డుకున్నాడు. ఆ మనిషి కొనసాగించాడు, నాకు హజ్రుల్ అస్వద్ను ముద్దు పెట్టాలి.
అతడు ధరించినది ఎవరికీ పరిచయం లేని రఫ్గా నేసిన పురాతన వస్త్రం. అతని నడుముకు ఒక చిన్న లెదర్ సంచి వేలాడుతోంది. అందులో ఆధునిక పండితులు చూడని చిహ్నాలు మరియు అక్షరాలు ఉన్నాయి. అతని కళ్ళు చూసినప్పుడు అక్కడ ఉన్న ఒక పండితుడు మూర్ఛపోయాడు. ఇస్లాం ముందు గ్రంథాలలో చూసిన పుణ్యాత్ముల వివరణలతో ఆ కళ్లకు సామ్యముందని అతడు అన్నాడు. పూర్తిగా భయపడిన రాజకుమారుడు తన పండితులు మరియు సలహాదారులతో ఏమి చేయాలని అడిగాడు. అలాంటి జీవిని ఎవరూ చూడలేదు. వేల సంవత్సరాల పాత ఒకరు కాబా లోపల ఇరుక్కుపోయినట్టు గురించి వినలేదు. అతడు ఎలా బతికాడు? ఎవరు అతన్ని బంధించారు? అతడు ఎవరు? ప్రశ్నలు లేచాయి. చివరికి రాజకుమారుడు అతన్ని మృదువుగా బయటకు తీసుకురావాలని ఆదేశించాడు. ఆ మనిషి చాలా బలహీనుడు కాబట్టి ఇద్దరూ అత్యంత శ్రద్ధతో అతన్ని తాంగి పట్టుకోవాల్సి వచ్చింది. ఒక మెడికల్ బృందం అతన్ని సమీపించినప్పటికీ అతడు మళ్లీ అడిగాడు, నన్ను ఆ నల్లరాయి దగ్గరకు తీసుకెళ్లండి. అతన్ని హజరుల్ అస్వద్ దగ్గరకు తీసుకువచ్చినప్పుడు మస్జిద్ మొత్తం ఒక వింత నిశ్శబ్దత ఆవరించింది. సమయం కూడా ఆగిపోయినట్టు. కఅబా పైనుండి ఎగురుతున్న పావురాలు కూడా నిశ్చలమైనట్టు అనిపించింది. అతడు నెమ్మదిగా ఆ పుణ్యశిలపైకి వాలాడు. అతని పెదవులు అందులో తాకినప్పుడు అతడు తన చివరి శ్వాస తీసుకున్నాడు. ఈ మనిషి ఎవరు? వెంటనే విచారణ ప్రారంభమైంది. అతడు ఒక ప్రవక్త చేత బంధించబడిన జిన్ అని కొందరు వాదించారు. మరికొందరు అతడు మొదటి తరం మరచిపోయిన ఒక పుణ్యాత్మ అని అన్నారు. ఆధునిక పోషకాలు లేదా సాంకేతికత యొక్క ఏ లక్షణం కూడా చూపని అతని శరీరాన్ని అధ్యయనం చేయడానికి గవేషకులు మరియు మతపండితుల బృందాన్ని నియమించారు. అయితే అతని చర్మంపై పురాతన అరబిక్లో లిఖితాలు ఉన్నాయి. అందులో ఒక విషయం వేరుగా నిలిచింది. అతని ఛాతీపై వేలాడుతున్న ఒక పతకంపై ఖురాన్లో ప్రస్తావించబడిన అల్లాహ్ యొక్క ప్రవక్త హూద్ అని చెక్కబడి ఉంది. అతడు ఆ కాలఘట్టం యొక్క ఒక దాసుడా? ఒక సందేశం ఇవ్వడానికి దైవికంగా సంరక్షించబడినవాడా? ప్రవక్తలతో నడిచిన ఒక సమాజం యొక్క చివరి కణాలలో ఒకరా? కొన్ని పురాతన ఇస్లామిక్ గ్రంథాలలో పుణ్య స్థలాల రహస్య సంరక్షకుల గురించి చెప్పబడింది. వయస్సు మరియు జ్ఞానం కలిగిన అనుగ్రహీతలు ఒక నిర్దిష్ట దైవిక సమయం వరకు మరుగున ఉండేవారు. ఈ మనిషి వారిలో ఒకరా? ఈ వార్త బయటకు వచ్చినప్పుడు ఇంత అద్భుతకరమైన సంఘటనకు కారణమైన ఈ రాయి ఏమిటని ప్రపంచం తెలుసుకోవాలని కోరుకుంది. హజరుల్ అస్వద్ లేదా నల్ల రాయి కబా యొక్క తూర్పు మూలలో ఉంది. ఇది స్వర్గమైన జన్నత్ నుండి దిగివచ్చిన దని జిబ్రీల్ అలైహిస్సలాం అనే మలక్ ఇబ్రాహీం నబికి ఇచ్చినదని ముస్లిములు విశ్వసిస్తారు. వాస్తవానికి తెల్లగా మరియు శుద్ధంగా ఉన్న ఈ రాయి ఆదం సంతతుల పాపాల కారణంగా నల్లగా మారింది. అయినప్పటికీ అది ఒక పుణ్యశేషిప్పుగా నిలిచింది.
అది ఒక రాయి కంటే ఎక్కువ ఒక సాక్ష్యం. ఆధికారిక హదీసుల ప్రకారం ఆత్మార్థంగా అది తాకిన వారికి అంతిమ రోజున అది సాక్షిగా ఉంటుంది. నబి స్వయంగా అది ముద్దు పెట్టారు మరియు అద్దేహం అనుచరులు ప్రేమతో మరియు గౌరవంతో ఆ మాదిరిని అనుసరించారు. ఆ రాయిని ఆరాధించడం కాదు, కాని ప్రవక్త చేసినట్టు ప్రేమతో మరియు గౌరవంతో ముద్దు పెట్టడం. ఒక హదీసు ప్రకారం అంతిమ రోజున ఈ రాయికి కళ్ళు మరియు నాలుక ఉంటాయని ఆత్మార్థతతో అది ముద్దు పెట్టిన వారికి అనుకూలంగా సాక్ష్యమిస్తుందని చెప్పబడింది. శతాబ్దాలుగా ఈ రాయి అగ్నివరదలు, చరిత్రాత్మక దాడులలో ధ్వంసమైంది. ప్రస్తుతం వెండి చట్రంలో బిగించిన 8 చిన్న ముక్కలుగా కనిపిస్తుంది. ప్రతి ముక్క అతి జీవనం చరిత్ర మరియు దైవికత యొక్క కథ చెప్పుతుంది. ఆ మనిషి మరణించిన తరువాత అతని శరీరం నిశ్శబ్దంగా ఒక తెల్లటి బట్టలో చుట్టబడింది. అతన్ని ఎక్కడ అంత్యక్రియలు చేశారో ఎవరికీ తెలియదు. మఖాం ఇబ్రాహీం దగ్గర ప్రభుత్వం అతన్ని అంత్యక్రియ చేసిందని కొందరు విశ్వసిస్తారు. అయితే మరికొందరు చెప్పేది త్వరలో అతడు అదృశ్యమయ్యాడని, అతని శరీరం చుట్టూ ఒక వింత మంచు పొగమంచు ఏర్పడినట్టు చూశామని, తరువాత చూసినప్పుడు అతడు అక్కడ లేడని కొందరు సాక్షులు పేర్కొంటారు. అక్కడ ఉన్నవారి దృశ్యాలు మరియు సాక్ష్యాలు మాత్రమే మిగిలాయి. అలాగే అల్లాహ్ యొక్క భవనం రహస్యాలతో నిండినదని ఒక జ్ఞాపకం. అది ఒక దైవిక పరీక్ష అని కొందరు చెప్పుతారు, మరికొందరు అది ఒక ముందస్తు హెచ్చరిక అని. ఇంటర్నెట్లో గూఢచర్య సిద్ధాంతాలు నిండాయి. అయితే పండితులు జాగ్రత్తగా మౌనం పాటించారు. కాని ఒక విషయం స్పష్టం. అప్పుడు ప్రపంచం ఒక అద్భుతానికి సాక్ష్యం వహించింది. అదృశ్య లోకం మనం ఆలోచించేదానికంటే దగ్గరగా ఉందని, ఇస్లాం యొక్క హృదయమైన కాబా ఇంకా వెల్లడి కాని రహస్యాలను కలిగి ఉందని ఒక జ్ఞాపకమది. ఈ సంఘటన ఇస్లామిక్ పండితుల మధ్య పెద్ద చర్చలకు తెరపెట్టింది. అతడు ఒక సంరక్షకుడా, అల్లాహ్ నుండి ఒక సంకేతమా, లేదా మరచిపోయిన ఒక కాలఘట్టం యొక్క జ్ఞాపకమా? సత్యం పూర్తిగా తెలుసుకోలేకపోయినప్పటి కీ కాబా యొక్క పవిత్రత మరియు హజరుల్ అస్వద్ యొక్క సంప్రదాయం గురించి ఒక విస్మయం. ఈ సంఘటన మళ్లీ ప్రజలలో జన్మించింది. ప్రపంచం నలుమూలల నుండి ఇది చూసిన దశలక్షల ముస్లిములాకు అల్లాహ్ యొక్క భవనం మనకు ఊహించలేని రీతిలో సంరక్షించబడుతుందని ఒక నెట్టిక్కే జ్ఞాపకమది. విశ్వాసం ఎల్లప్పుడూ యుక్తిసహమైనది కాదని, అద్భుతాలు ముగిసిపోలేదని అది వారిని గుర్తుచేసింది. అవి విశ్వసించగల హృదయాలకు వేచి ఉన్నాయి. అందులో ప్రవేశించినవాడు సురక్షితుడు.
అల్లాహ్ తన పుణ్యభవనాన్ని సంరక్షించడం కొనసాగించాలి. ఆమీన్. యా అల్లా, పరమకారుణికుడు మరియు కరుణానిధి అయినవాడా, మహత్తర సింహాసనం యొక్క యజమాని, విశ్వాసం నిండిన హృదయంతో మరియు ఆశలు నిండిన కళ్లతో నేను నీవైపు వినయంగా తిరుగుతున్నాను. యా అల్లాహ్, నేను తెలిసి తెలియక చేసిన నా పాపాలను క్షమించు. కపటత్వం, అహంకారం, సంశయం నుండి నా హృదయాన్ని శుద్ధి చెయ్యి. యా రబ్, నాకు మార్గదర్శకత్వం పెంచి ఇవ్వు. నా ఈమాన్ను బలపరచు. నీ ఇష్టానికి పూర్తిగా కీళ్పడిన వారిలో నన్ను చేర్చు. షైతాన్ యొక్క చెడు సలహాల నుండి మరియు దునియా యొక్క ఉచ్చుల నుండి నన్ను సంరక్షించు. యా అల్లాహ్ని పుణ్యభవనాన్ని అద్భుతాలు మరియు మరుగున ఉన్న జ్ఞానంతో నువ్వు ఆదరించినట్టున హృదయాన్ని అచంచలమైన విశ్వాసంతో ఆదరించు. చుట్టుపక్కల లోకం కదిలినప్పుడు కూడా సత్యంలో దృఢంగా నిలబడే సామర్థ్యం నాకు ఇవ్వు. హృదయాలను మార్చేవాడానా హృదయాన్ని నీ మతంలో దృఢంగా నిలబెట్టు. నీకు పూర్తిగా కీళ్పడిన స్థితిలో కాకుండా నన్ను మరణింపజేయకు. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.